ఇక హెచ్‌ఎండీఏ రూపొందించిన లేఅవుట్లలో భూములను వివిధ అవసరాల కోసం కూడా ప్రభుత్వం కేటాయించవచ్చు. ఈ లేఅవుట్లు మల్టీపర్పస్ గా వినియోగించే అవకాశం ఉండడంతో ఈ ప్రాపర్టీలకు చక్కని డిమాండ్ వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.
ఎప్పుడు చూసినా కూడా మనకి హెచ్‌ఎండీఏ ప్లాట్స్, ఆక్షన్ ప్లాట్స్ ఎప్పుడైనా మనకి హాట్ కేక్స్లో వెళ్ళిపోతున్నాయి. సో అది ఎంత స్పీడ్గా అంటే నోటిఫికేషన్ వేసిన వెంటనే అవన్నీ కూడా మనకి చాలా స్పీడ్గా సేల్ అయిపోతుంటాయి. సో ఎందుకు అంటే దీనికి పలు రకాల మంచి పాజిటివ్ రీజన్స్ అనేవి చాలా ఉన్నాయి. సో మనకి లేటెస్ట్గా కూడా అదే విధంగా మనకి 515 ఎకరాలకి నోటిఫికేషన్ అనేది వచ్చింది. landpooling విధానం ద్వారా భూ సమీకరణ చేసి వాటిని హెచ్‌ఎండీఏ లేఅవుట్లుగా అభివృద్ధి చేసి దాని నుంచి నిధులు సమీకరించాలనే యత్నంతో ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. సో ఈ దిశగా మనకి రైతులతో చర్చలు జరపడం కానీ ఆ దిశగా మనకి నోటిఫికేషన్ రావడం కానీ జరిగింది ప్రభుత్వం నుంచి. సో ఇది మొత్తం కూడా మనకి ఘట్కేసర్ కానీ, పెద్దంబర్పేట, సో ఇంకా మనకి బాలాపూర్ ఈ మండలాల్లో ఈ భూ సమీకరణ దిశగా అడుగులు ముందడుగు వేసింది.